శ్రీ మాత్రే నమః. సంస్కృతంలో కుండను కుంభము అని అంటారు, ఉప్పును లవణం అంటారు కొందరు, కొండను పర్వతము అంటారు. ఇక్కడ భాష మాత్రమే వేరు కానీ అసలు పదార్థం ఒక్కటే. అలాగే మీరు రామ అనండి, యేసు అనండి, అల్లా అనండి, నానక్ అనండి, కేవలం పేర్లు మాత్రమే కానీ పరమాత్మ ఒక్కడే. భాష వేరైనా భావం ఒక్కటే, మతాలు వేరైనా మనుషులొక్కటే అనే సమతాభావాన్ని పెంచుకోండి. మనుష్యులంతా ఒక్కటే. పశువులు వేరు వేరు రంగుల్లో ఉన్నప్పటికీ అవి ఇచ్చే పాలు మాత్రం తెల్లగానే ఉంటాయి. అంటే మనుషులు వివిధ వర్ణాల వారు, వివిధ మతాల వారు ఉన్నప్పటికీ మనుషులంతా ఒక్కటే. ఈ మనుషులంతా ఒక్కటిగా మసులుకోమని వేమన అంటూ ఉంటారు. పువ్వులు వేరు వేరు రంగుల్లో ఉన్న పూజకు ఉపయోగపడటంలో అవన్నీ ఒక్కటే కదా. మనుషులు అంతా ఒక్కటే. దేవుడికి ఉపయోగించే పుష్పాలంతా ఒక్కటే. మనలో ఉన్న భావాలే వేరువేరుగా ఉన్నాయి. మనుషులు అంతా ఒక్క భావంతో, మనమంతా ఒక్కటే అనే భావంతో ఉన్న రోజు ఏదైనా సరే తెలుసుకోవాలి అనే జిజ్ఞాస కలవారికి తెలియచెప్పటం ఎవరికైనా సులభమే. కానీ మూర్ఖులు ఉంటారు. తాపట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వాదిస్తూ ఉంటారు. అలాంటి వారికి చెప్పటం ఎవరికీ సాధ్యము కాదు. మూర్ఖుడికి ఉన్న లక్షణం అలాంటిది. వాడికి తెలియచెప్పటం ఎవరి తరము కాదు. నది ఏటికి ఉండే ప్రకృతి వంపు. ఇది ఏటికి ప్రకృతి సిద్ధమైన వంపు సరిచేయటం ఎవరికైనా సాధ్యమవుతుందా? అలాగే మూర్ఖుని కూడా సరిచెయ్యలేము. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఈ భావాలు ఎలా